రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఈ యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కూడా కనిపించడం లేదు. రెండు దేశాలు నువ్వా నేనా అన్నట్లుగా భీకరంగా దాడులు చేసుకుంటున్నాయి. ఈ యుద్ధంలో రష్యా క్షిపణుల్ని ప్రయోగిస్తుంటే ఉక్రెయిన్ డ్రోన్లతో దాడులు చేస్తుంది. ప్రస్తుతం ఉక్రెయిన్ తన రూట్ మార్చేందుకు సిద్ధమవుతుంది. రష్యా తరహాలోని ఉక్రెయిన్ క్షిపణుల్ని ప్రయోగించాలని భావిస్తుంది. అందుకోసం బ్రిటన్ నుంచి స్టార్మ్ షాడో క్రూజ్ మిసైల్స్ తీసుకురావాలని భావిస్తుంది. 155 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగల ఈ క్రూజ్ మిసైల్స్ ను ఉక్రెయిన్ ఉపయోగిస్తే రష్యా అందుకు ధీటుగా సమాధానం చెప్పే అవకాశం ఉంది. అయితే ఓవైపు యుద్ధానికి ముగింపు పలికేందుకు పలు దేశాలు ప్రయత్నిస్తుంటే ఉక్రెయిన్ కు మద్దతుగా ఉన్న అమెరికా సహా నాటో దేశాలు ఉద్రిక్తతలను పెంచేందుకు కృషి చేస్తుండడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
గత రెండున్నరేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు భీకరంగా మారుతోంది. ఉక్రెయిన్కు అగ్రరాజ్యం అమెరికాతో పాటు నాటో దేశాల మద్దతుగా నిలవడంతో రష్యాపై ఉక్రెయిన్ దాడులతో విరుచుకుపడుతోంది. మొన్నటి వరకు రష్యా దాడులను అడ్డుకున్న ఉక్రెయిన్ ఇప్పుడు ఆ దేశ భూభాగంలోకి చొరబడి మరీ దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే రష్యా దాడులను తీవ్రతరం చేసింది. దీంతో తమకు గగనతల రక్షణ వ్యవస్థను త్వరగా అందించాలని జెలెన్స్కీ కోరుతున్నారు. అంతేకాక రష్యాను అడ్డుకోవాలంటే తమకు లాంగ్ రేంజ్ మిసైల్స్ కావాలని కోరారు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమై రెండున్నరేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ముగింపు పడలేదు. పైగా రెండు దేశాల మధ్య సమస్య ఇంకా తీవ్రమవుతోంది. ప్రస్తుతానికి రష్యా ఉక్రెయిన్పై మిసైల్స్తో విరుచుకుపడుతుండగా ఉక్రెయిన్ డ్రోన్లతో దాడులు చేస్తుంది. ఈ సమయంలోనే జెలెన్స్కీ ప్రభుత్వం పోరాటాన్ని తీవ్రతరం చేయాలని ఉద్దేశంతో తన రూటును మార్చుకున్నట్లు తెలుస్తోంది. అందుకోసం జెలెన్స్కీ ఇప్పటికే పాశ్చాత్య దేశాలను కోరడంతో త్వరలోనే పాశ్చాత్య దేశాలు ఈ మిసైల్స్ను అందించేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అమెరికా, నాటో దేశాలకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గట్టి వార్నింగ్ ఇచ్చారు. రష్యాపై దాడికి లాంగ్ రేంజ్ కలిగిన మిసైళ్లను కానీ ఇతర ఆయుధాలను కానీ వాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆయన అల్టిమేటం జారీ చేశారు. రష్యాపైకి లాంగ్ రేంజ్ ఆయుధాలను ప్రయోగించే దేశం తమతో యుద్ధాన్ని మొదలుపెట్టినట్టుగా పరిగణిస్తామని పుతిన్ తేల్చి చెప్పారు. అమెరికా, ఐరోపా దేశాలు, నాటో దేశాలు తమతో యుద్ధాన్ని కోరుకుంటేనే లాంగ్ రేంజ్ ఆయుధాలను వాడాలని ఆయన సూచించారు. ఆయా దేశాల నిర్ణయానికి అనుగుణంగా తాము కూడా తీవ్ర నిర్ణయాలు తీసుకుంటామని హెచ్చరించారు. రష్యాలోకి చొచ్చుకు రాగలిగే లాంగ్ రేంజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు ఇవ్వాలా వద్దా అనేది నాటో దేశాలు, ఐరోపా దేశాలు, అమెరికానే తేల్చుకోవాలన్నారు. ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే రష్యా వైపు నుంచి వచ్చే బలమైన ప్రతిఘటన కోసం ఎదురు చూడాల్సి ఉంటుందని పేర్కొన్నారు.
అయితే ప్రస్తుతం రష్యాను యుద్ధంలో అడ్డుకోవాలంటే రష్యా భూభాగంలోకి చొచ్చుకెళ్లి లాంగ్ రేంజ్ క్రూజ్ క్షిపణుల్ని వాడాలని ఉక్రెయిన్ నిర్ణయించింది. అయితే బ్రిటన్ దగ్గరున్న స్టార్మ్ షాడో క్రూజ్ మిసైల్స్ ను ఉక్రెయిన్కు అందించేందుకు బ్రిటన్ ఆమోదం తెలిపినట్టు ప్రచారం జరుగుతోంది. రష్యా భూభాగంలో పాశ్చాత్య దేశాలకు చెందిన అధునాతన ఆయుధాలు వాడడంపై పరిమితి ఉంది. కీవ్కు వీటిని వాడటానికి అనుమతిస్తే పాశ్చాత్య దేశాలు తమతో నేరుగా యుద్ధం చేసినట్టేనని ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్ హెచ్చరికలు చేశారు. అందుకే యుద్ధం ప్రారంభమై 2.5 ఏళ్లు గడుస్తున్నా పాశ్చాత్య దేశాలు ఆయుధాలను ఉక్రెయిన్ యుద్ధంలో ఉపయోగించలేకపోతోంది. ఇప్పటికే ఆయుధాలు తమకు ఇవ్వాలని జెలెన్స్కీ ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా నాటో దేశాలు పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు పరిస్థితులు వేగంగా మారిపోతుండటంతో బ్రిటన్ ప్రభుత్వం స్టార్మ్ షాడో మిసైల్స్ ను ఇచ్చేందుకు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఈ స్టార్మ్ షాడో అనేది దీర్ఘశ్రేణి క్రూజ్ మిసైల్స్. స్టెల్త్ టెక్నాలజీతో రూపొందిన ఈ క్షిపణిని గాల్లో నుంచి ప్రయోగిస్తారు. దీనిని బ్రిటన్, ఫ్రాన్స్ సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. 155 మైళ్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉంది. దీనిని యుఎస్ఎస్ఆర్లో భాగమైన రష్యా, ఉక్రెయిన్ భాగంకు చెందిన Su-24 బాంబులతో సహా ఉక్రెయిన్ యుద్ధ విమానాల నుంచి ప్రయోగించే వీలుంది. స్టార్మ్ షాడో అనేది బ్రిటిష్ పేరు కాగా ఫ్రాన్స్ ఈ మిసైల్స్ను స్కాల్పీజీ అనే పేరుతో పిలుస్తారు. ఈ మిసైల్స్ను 1994లో మాత్రాండ్ బ్రిటిష్ ఏరోస్పేస్ సంస్థ అభివృద్ధి చేసింది. ప్రస్తుతం ఈ స్టార్మ్ షాడో మిసైల్స్ను MBDA systems రూపొందిస్తోంది. అయితే వీటిని ఇతర దేశాలకు ఇవ్వడంపై కొన్ని పరిమితులున్నాయి. మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్ ప్రకారం అవి ఛేదించే రేంజ్, మోసుకెళ్లే పేలోడ్ సామర్థ్యం ఆధారంగా ఈ క్షిపణులను విదేశాలకు ఎగుమతి చేయడంపై ఆంక్షలున్నాయి. అంతేకాకుండా బ్రిటన్ ఈ MTCR వ్యవస్థాపక సభ్యదేశంగా ఉంది. అయితే అదేమీ అధికారిక కట్టుబాటు కాదు. సభ్య దేశాల మధ్య ఒక అవగాహన కోసం పెట్టుకున్న నిబంధన మాత్రమే. దీంతో ఆ నియంత్రణలను ఖచ్చితంగా పాటించాలని రూల్ లేదు. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ ఈ క్షిపణులను వాడితే రష్యా స్పందన అంతే తీవ్రంగా ఉండొచ్చనే ఆందోళన వ్యక్తమవుతుంది. అప్పుడు అణ్వాయుధాలను వినియోగించడం గురించి సీరియస్గా ఆలోచించొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రష్యాపై పాశ్చాత్య అధికారులు రెచ్చగొట్టే ప్రకటనలు, బెదిరింపుల నేపథ్యంలో తమ ప్రాంతీయ సమగ్రతను కాపాడేందుకు అణ్వాయుధాలు వాడేందుకు వెనకాడబోమని గతంలో పుతిన్ తీవ్ర హెచ్చరికలు చేశారు. ఒకవేళ బ్రిటన్ ఉక్రెయిన్ కోసం ఈ మిసైళ్లను అందిస్తే ఈ రెండు దేశాలు ప్రత్యక్ష యుద్ధానికి దిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే మాత్రం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.